Oh no!
రాని పిలుస్తున్నా రాని. మూడో జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. గారు
అనిలన్న హాయ్ అన్న. మహబూబ్ బాషా హాయ్ అన్న. ఎంకేఎం బుల్స్ అన్న హాయ్ అన్న.
చెన్నుబోయిన పరమేశ్వరరావు గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇంకా అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అయితే
ఎర్రగర్ల వెంకట్రావు అన్న thank you so much అన్న.
చెన్నుబోయిన పరమేశ్వరరావు గారు టెంట్ హౌస్ వారిని ఆహ్వానిస్తున్నాము.
ఉందన్న రేపు కేటగిరీ విభాగం అన్న పందెం ఇక్కడ. రేపు కేటగిరీ విభాగం.
తమిళ రవీంద్ర చౌదరి గారు TNR online services from Hyderabad వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నా ఆర్కే బుల్స్ ఇంకా రాలేదన్న, వస్తే వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్న. ఆర్ఆర్ బుల్స్ వచ్చాయనుకుంటున్నా
చెన్నుబోయిన పరమేశ్వరరావు గారు ఇటురాయే ఇక్కడ దారి ఉంది.
అన్న. యాంకర్ అన్న thank you so much అన్న. Thank you for watching అన్న యాంకర్ అన్న.
ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు, టీం 7 4 చెన్నాకులను ఉపయోగించాలి.
సురేష్ అన్న, సురేష్ అన్న thank you so much అన్న. సురేష్ ఒంగోలు బుల్స్ అన్న thank you so మచ్ అన్న.
చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
thank you for support అన్న సురేష్ అన్న.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో చెప్పరాదు, తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి.
లైవ్ చూస్తున్నాను, thank you so much అన్న సురేష్ అన్న.
టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. మూడో దఫా రెడీగా ఉండాలి. తాడు చెప్పుకుని ఈ రోజు సాయంత్రం రేపు ఉదయం నిర్వహించేటువంటి you category విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. రేపు సాయంత్రం 2వ తేదీ ఉదయం నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి 1వ తేదీ సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. జూనియర్స్ విభాగానికి 2వ తేదీ మధ్యాహ్నం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి 2వ తేదీ ఉదయం పేర్లు నమోదు చేసుకుని డ్రా చేస్తారండి. ఆ విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఆ టైం ప్రకారం మీరు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొని పోటీలో పాల్గొనాలి.
నా కేటగిరీ విభాగానికి ఈరోజు సాయంత్రం డ్రా తీస్తారంటన్నా. ఎవరైనా కేటగిరీ విభాగం ఉంటే వాళ్ళు పేరు నమోదు చేసుకున్నా యాంకర్కి ఫోన్ చేసి. కరీముల దుదేకున్నా ఇంకా ఆర్కే బుల్స్ రాలేదన్న, ఆర్ఆర్ బుల్స్ వచ్చారనుకుంటున్నా. Sub junior junior. Balaji అన్న హాయ్ అన్న. రంగా ఒంగోలు బుల్స్ ఆర్కే బుల్స్ ఇంకా రాలేదన్నా, వస్తే చెప్తానన్నా. అన్నా గ్రీన్ హాయ్ అన్న, విజయ్ అన్న హాయ్ అన్న, రాజు అన్న తిన్నా అన్న, మీరు తిన్నారన్న. బాలాజీ అన్న హాయ్ అన్న, సునీల్ అన్న హాయ్ అన్న. ఈ జతకి డ్రైవింగ్ చేసి వీరారెడ్డి గారన్న. పసుపుల సునీల్ అన్న హాయ్ అన్న. తిన్నానన్న, ఎప్పుడు చేసి వచ్చానన్న, మీరు చేశారన్న టిఫిన్.
లేదన్నా ఈవినింగ్ కేటగిరీ డ్రా తీస్తారన్న, ఓన్లీ డ్రా ఒకటి తీస్తారన్న. ఈరోజు పెట్టారేమో కేటగిరీ, రేపు పెడతారేమో కేటగిరీ అన్న. లేదన్న ఆర్కే వాళ్ళు ఇంకైతే రాలేదన్న. ఆర్ఆర్ బుల్స్ వారు ఒక్కరు వచ్చారన్న, సబ్ జూనియర్ జూనియర్ ఇంకెవరు రాలేదన్న. ఈరోజు సాయంత్రం కల్లా వస్తారేమో అందరూ అన్న. ఆర్కే వాళ్ళు రాలేదన్న, గ్రీన్ ఆర్కే వాళ్ళు రాలేదన్న. ఈరోజు కూడా ఫుల్ కాంపిటీషన్ ఉంటుందన్న. ఎక్కడ వెళ్ళినా కూడా మొదటి 2, 3, 4 బహుమతులు సాధించి జతలు మొత్తం వచ్చాయన్న. ఆరుపల్లి విభాగంలో మొత్తం 21 జత పాల్గొన్నాయి.
2024వ సంవత్సరం రికార్డు 4340 అడుగుల 7 అంగుళాలు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి పవన్ కుమార్ గారు, శాఖమూరి, ఏడుకొండూరు మండలం, గుంటూరు జిల్లా.
అన్న డ్రా లిస్ట్ లైవ్ వీడియో తీసి అప్లోడ్ చేశానన్న ఉదయాన్నే. డ్రా లిస్ట్ మార్నింగ్ అప్లోడ్ చేశానన్న, చూడండి అన్న ఒకసారి. డ్రా లిస్ట్ వీడియో తీసి అప్లోడ్ చేశానన్న, ఆరుపల్లి డ్రా లిస్టు. పవన్ గుడ్ మార్నింగ్ అన్న. రంగ ఒంగోలు బుల్స్ విజయ్ అన్న హాయ్ అన్న. విష్ణువర్ధన్ అన్న తిన్నానన్న, మీరు తిన్నారన్న? టిఫిన్ చేశానన్న కృష్ణ అన్న. అందులో ఇంకా డ్రా తీయలేదు పోయి, సాయంత్రం తీస్తారు డ్రా కేటగిరీకి. కేటగిరీ డ్రా సాయంత్రం తీస్తారేమో డ్రా. ఇప్పుడే యాంకర్ గారు చెప్పారు సాయంత్రం డ్రా తీస్తారని కేటగిరీ విభాగం. ఎవరైనా కేటగిరీ విభాగంలో ఉంటే ఎద్దుల యజమానులు యాంకర్ ఫోన్ చెప్పండి అన్న, ఈరోజు సాయంత్రం డ్రా తీస్తారంట. అన్న ఈ బుల్స్కి డ్రైవర్ వచ్చేసి వీరారెడ్డి గారన్న. కాశీరెడ్డి అన్న లేదా ఇంకా రాలేదన్న కాశీరెడ్డి అన్న. ఈ జతకి డ్రైవింగ్ చేసేది వచ్చేసి వీరారెడ్డి గారన్న.
మనం ఈ ప్రదర్శనలో టెంట్ల ఏర్పాటు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి శనివారం పరమేశ్వరరావు గారు టెంట్ హౌస్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ పరమేశ్వరరావు గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బై ఫుల్ పెట్టినాం, కొంచెం ఎండ ఉంది కాబట్టి ఎండ వెళ్తే ఇక్కడ కానొస్తుంది. బై ఫుల్ లైటింగ్ ఫుల్ పెట్టినా. నేను ఫిల్టర్లు ఏం వాడను బై, ఫిల్టర్ వాడితే కొంచెం ఇంకా క్లారిటీగా ఉంటుంది, ఫిల్టర్ ఏం వాడను.
అటువైపు బకెట్లతో దుమ్ముద్దండి, బకెట్లతో పోయొద్దు, మగ్గులతో ఆ చివరిని కంకర పోసారా, కంకర మీద చెర్నాకొలను ఒక్క చేతితో కంకర మీద దిమ్ముకోండి.
క్లారిటీ పెట్టినా. ఎండ వస్తుంది కాబట్టి ఎండ కొంచెం బ్లాక్ షాడో పడుతుంది.
కమిటీ సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పల్లి అంజయ్య చౌదరి గారు వాటిని ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి.
ఎండ భయంకరంగా కొడుతుంది బై, ఇక్కడ ఎండ ఫుల్ ఉంది.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. కుడివైపు వెనపటి గిత్త సమరసింహారెడ్డి, దాపటి గిత్త ఇంద్రసేనారెడ్డి. వెనపటి గిత్త ఇంకా 4 పళ్ళలోనే ఉంది. ఈ సంవత్సరం కూడా 4 పళ్ళలో మఠంపల్లి ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. ఇంద్రాణి గారు, గణపురం. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముందుగా పరమేశ్వరరావు మూడో జత వారు బయలుదేరి రావాలి.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న కేటగిరీ విభాగం రేపన్నా.
మూడో జత వారు రావాలి. ఒక చేతితో చెర్నాకోలం ఒక చేతితో.
నా ప్రతి ఒక్క జత వివరాలు పేర్లు రాసి పెడతానన్న. లైవ్ పేర్లు రాసి పెడతానన్న ప్రతి ఒక్క జతకు లైవ్ పేర్లు రాయకుండా పెడతానన్న.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈరోజు
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత డ్రాప్ అయ్యారంటున్నారన్న.
ఇంద్రాణి గారు గణపురం, వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి.
బాలాజీ అన్న అవునన్నా.
కార్యకర్తలు రెడీగా ఉండాలండి. వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండానా కాదు 13.
యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. కార్యకర్తలు రావాలండి.
Gudibandi Madhava Reddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6 పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా.
నా బండ బరువు 13 క్వింటాలు ఉంటుందేమన్నా నాకు తెలిసి, 13 అలా ఉంటుందేమన్నా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వినోద్ కుమార్ అన్న హాయ్ అన్న.
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు.
డోన్ భాష అన్న, thank you so much అన్న.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న కొరత ఎక్కువ చూపించకూడదన్న. ఇప్పుడు యూట్యూబ్ వాడు రూల్స్ అన్నీ మార్చేశాడన్న.
GMR Bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడుగులే.
అన్న మీకు అన్న అట్లా కొట్టేటప్పుడు చూపించకూడదు అన్న, యూట్యూబ్ రూల్స్ మార్చేసాడు అన్న. ఇప్పుడు ఎనిమల్ హరారి కింద ఈ స్ట్రైక్ చేస్తున్నాడు అన్న. మన రీసెంట్గా విన్నాను కూడా తీశారన్న స్ట్రైకు. అట్లా చూపించకూడదు అన్న ఎక్కువ కొట్టేటప్పుడు. అన్న అర్థం చేసుకుంటున్నా కార్తీక్ అన్న, అర్థం చేసుకుంటున్నా, చూపిస్తానన్న లైవ్ మొత్తం చూపిస్తాను.
మూడో జత రావాలండి, ప్రదర్శన రెడీగా ఉండాలి.
కానీ
ఇంద్రాణి గారు గణపురం.
అన్నా అన్నా అన్న
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
యూట్యూబ్ వాళ్ళు వేస్తారన్నా, ఎవరు వేయడానికి ఏముండదు అన్న, యూట్యూబ్ వాళ్ళు వేస్తారన్న. ఇప్పుడు జూలై నుంచి రూల్స్ మార్చారన్న యూట్యూబ్లో, అప్పట్లాగా లేదు ఇప్పుడు.
5 నిమిషముల ఉన్నది. 6 రౌండ్లు 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద వేస్తారన్న.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
పవన్ అన్న అర్థం చేసుకున్నాను, thank you అన్న.
GMR bulls Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా కావాలి జత. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
అన్న కార్తీక్ అన్న ఏం లేదులేనా, చెప్తున్నా నేను చెప్తున్నా అన్న. అన్న ఏం లేదు, అట్లేం లేదులేనా కార్తీక్ అన్న, సారీ ఎందుకులేనా అన్న. లాస్ట్ ఇయర్ రికార్డ్ వచ్చేసి
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4300 సంథింగ్ ఎంతో ఉందన్న.
నా కేటగిరీ రేపన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషంలో ఉన్నది.
అన్న డేట్స్ అయితే చెప్పలేమన్నా, కాశీ వల్ల డేట్స్ అయితే చెప్పలేమన్నా. ల్యాంకలు ఇప్పుడు దప్పుడు లైవ్లో చెప్తున్నాను డేట్స్ అయితే మనకు క్లారిటీ తెలియదన్న డేట్స్. ఎందుకంటే సబ్ జూనియర్ జూనియర్ ఒక్కో రోజు పెడతారా అలాంటి ఒక్కొక్క రోజు పెడతారా అర్థం కావట్లేదన్న.
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
అవునన్నా ఒకటో జత నీ జత.
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గణేష్ ఇందన్న thank you అన్న లాస్ట్ రికార్డు చెప్పినందుకు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
అన్న కేటగిరీ ఏమో చెప్పలేమన్నా, సబ్ జూనియర్ అయితే వస్తారనుకుంటున్నా. ఆర్కే బాబు వాళ్ళు సబ్ జూనియర్ నుంచి వస్తారనుకుంటున్నా.
GMR bulls Gudibandi Madhavareddy and sons 30 సెకండ్లు ఉన్నది. ఏమంటే మీరు దూరంగా ఉండండి, యజమానికి ఇప్పుడే కావాలి.
సమయం పూర్తయింది.
సమయం పూర్తయినదన్న.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhava Reddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2519 అడుగుల 1 అంగుళం.